సాక్షాత్తు సృష్టికి మూల పురుషుడైనటువంటి భగవంతుడు ఈ రూపంలో బ్రహ్మ దగ్గరికి, బ్రహ్మ నుంచి ఇక్ష్వాకుకి, ఇక్ష్వాకు నుంచి రాముడికి, రాముడి నుంచి నా చేతుల్లోకి. ఆ నా అంత భాగ్యం మీకు ఎవడికి ఉంది కనుక, నా అంత అదృష్టవంతుడు ఎవడున్నాడు ఇక్కడ అనుకుంటూ బయలుదేరాడు. కానీ లంకా నగరం చూశాడు. లంక ఎట్లా ఉంది? అప్పుడే యుద్ధం పూర్తయింది, రావణాసురుడి సంహారం జరిగింది. వెంటనే రాముడు అయోధ్యకు వచ్చేసాడు కదా. అప్పుడు ఈయన మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. ఎలా ఉంటుంది ఊరంతా? దీపావళి అయిన మర్నాడు ఎప్పుడైనా మీరు రోడ్లు చూసారా? ఎట్లుంటాయి? చెత్త చెదారం, కాగితాలు, కాలిపోయినంత మట్టి ముద్దలు. అబ్బా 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 అబ్బా, లంకా నగరం అంతా అట్లా ఉంది. రామ రావణ యుద్ధం జరిగిందేమో, కొన్ని లక్షల మంది వానరులు, కొన్ని లక్షల మంది రాక్షసులు ఆనాడు పోరులో పాల్గొన్నారు. ఎటు చూసినా రక్తపు ధారలు, ఎటు చూసినా చనిపోయినటువంటి శవాలు, ఎటు చూసినా భయంకరమైనటువంటి హృదయాన్ని ఒక్కసారి గగురుపాటు చెందించేటటువంటి దృశ్యాలు. ఇవన్నీ చూసి ఇంత గొప్ప దేవుణ్ణి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం నో. అలాంటి చోట దేవుణ్ణి పెడతామండి మనం? నో. నేను ఈ ఊళ్ళో ఈ దేవుణ్ణి అప్పుడే పెట్టకూడదు, ఈ దేవుణ్ణి ఇక్కడ కాదు, ఎక్కడైనా పవిత్రమైన చోటు ఒకటి చూడాలి అని అలాంటి చోటు కోసం వెతికాడు ఆయన. వెతికితే ఒక చోట కావేరీ నది రెండు వైపులా ప్రవహిస్తోంది, మధ్యలో చిన్న ఇసుక తిన్నెలున్నాయి. రెండు వైపులా నది, చుట్టూ నది, మధ్యలో చిన్న ఇసుక తిన్నె. ఎలా ఉంటుంది అది? పవిత్రం, చాలా ప్యూర్. ఇది మంచి చోటు, కలుషితం లేని చోటు, ఎవడు పాడు చేయని చోటు. కనుక ఈ దేవుణ్ణి ఇక్కడే పెడదాము అని పట్టుకొచ్చి ఆ దేవుణ్ణి ఆ రెండు వైపులా కావేరీ ఉండేటటువంటి మధ్య ప్రాంతంలో తన ఊరిని చూస్తూ ఉండేట్టుగా పెట్టుకున్నాడు. చాలామందికి ఏమండి దేవుణ్ణి ఎటు పెట్టాలండి అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్యన అందరికీ వాస్తు బాగా తెలిసిపోయింది కదండి. ఇల్లు కట్టుకుంటుంటే వాస్తు అంటే అందరికీ వచ్చేసింది. అంచేత ఏమండి వాస్తు వచ్చిన వాడు ఇంట్లో దేవుణ్ణి ఎటు పక్కన పెట్టుకుంటాడు? అంటే ఈశాన్యం మూల పెట్టుకోవాలండి.
ఎటు తిరిపి పెట్టాలండి అంటే మమ్మల్ని అడుగుతుంటారండి కొంతమంది వచ్చి, స్వామీజీ దేవుణ్ణి ఎటు పక్కకి తిప్పి పెట్టాలండి? మాకు నవ్వు వస్తుంది ఆ ప్రశ్న వింటే. అంటే ఓరి అంతటా ఉండేవాడు రా దేవుడు అంటే, ఆయన ఎటు పెట్టినా మంచిదేనా? నువ్వు ఒకచోట ఉండేవాడివి, నువ్వు ఎటు తిరిగి ఉండాలని అడగాలి. దేవుణ్ణి ఎటు తిప్పి పెట్టాలని అడగకూడదు. నువ్వు ఎటు తిరిగి ఉండాలి ఇంట్లో? నువ్వు తూర్పు తిరిగి ఉండాలా, పశ్చిమం తిరిగి ఉండాలా, లేదు ఉత్తరం తిరిగి ఉండాలా, దక్షిణం తిరిగి ఉండాలా అని నువ్వు ఎటు తిరిగి ఉండాలో అడగాలి తప్ప, ఎందుకంటే ఒక చోట ఉండేవాడివి నువ్వు, ఇక్కడుంటే అక్కడ ఉండవు, అక్కడుంటే ఇక్కడ ఉండవు. దేవుణ్ణి ఎటు తిప్పి పెట్టాలని అడగడం ఏంటండి అంటే, ఏమో దేవుణ్ణి ఎటు పెడితే ఏం కొంపలు అంటుకుంటాయో అని భయం అండి. దేవుడు ఎటున్నా మనకేసి చూస్తూ ఉండాలి. మనం ఇంట్లో ఇటు పక్కన ఉన్నాం అనుకోండి, ఇదంతా ఇల్లు అనుకోండి, మనం ఇదంతా ఉన్నాం అనుకోండి, దేవుణ్ణి అక్కడ పెట్టండి, మనకేసి చూసేట్టు పెట్టండి. ఎటు దేవుడున్నా సరే మనకేసి చూస్తూ ఉండాలి, మన ఇంటికేసి చూస్తూ ఉండాలి, మన అందరినీ చూస్తూ ఉండాలి. లేదు ఒక ఊరి కోసం కడతారనుకోండి, ఆ దేవుడు ఊరి వైపు అంతటికీ చూస్తూ ఉండాలి. అంతేకాని ఊరంతా ఇటు ఉంటే దేవుడు అటుపక్కకి తిప్పెట్టారనుకోండి, ఈ ఊరంతా పాడుపడుతుంది, అటు పక్కంతా బాగుపడుతుంది. దేవుడు మనకేసి చూస్తూ ఉండేట్టుగా ఉండాలి. ఈ రహస్యం విభీషణుడికి ఆ వేళ తెలుసునండి. అందుకోసమనే తానుండే వేపుకి ఆ స్వామి తిరిగి ఉండేటట్లుగా పెట్టుకున్నాడు. ఆయన దక్షిణముఖంగా ఉండేటట్టుగా పెట్టుకున్నాడు. తను దక్షిణం వైపు ఉంటాడు అక్కడికి, అందుకని దక్షిణం వైపు తిరిగేటట్లుగా పెట్టుకున్నాడు ఆ దేవుణ్ణి. క్రమంగా క్రమంగా అది సాక్షాత్తు ప్రపంచాన్నంతటినీ కూడా తయారు చేసినటువంటి దేవుడు కదా. అంచేత ఇది చూసిన వాళ్ళంతా అమ్మో ఇది చాలా గొప్ప చోటండి, ఇది పవిత్రమైన చోటండి, అసలు చోటంటే ఇదే. ఇదం హి రంగం.